మానసిక ఒత్తిడి యోగాతో దూరం.
మానసిక ఒత్తిడి యోగాతో దూరం.
మానసిక ఒత్తిడి యోగాతో దూరం.
మానసిక ఒత్తిడి యోగాతో దూరం.
నిత్య యోగ సాధనతో నవయౌవన సిద్ధి.
నిత్య సాధనతో యోగ సిద్ధి.
నిత్య యోగ సాధనతో నవయౌవన సిద్ధి.
నిత్య యోగ సాధనతో నవయవన శుద్ధి.
నిత్య యోగ సాధనతో నవయౌవన సిద్ధి.
నిత్య యోగ సాధనతో నవయవన సిద్ధి.
నాగేష్ గారు, అతి కోపం, అతి భయం యోగాతో పోతాయి.
10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మన సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. యోగా యొక్క ప్రయోజనాలు, యోగా యొక్క ఆవశ్యకత, యోగా ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏమి చేయాలి అనే విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మన పెద్దలు వస్తారు. ఈ మన సమావేశంలో వాటిని మనం వివరించుకుందాం. కాబట్టి మన ప్రజలందరికీ తెలియటం కోసం ఈ యోగా ర్యాలీని మనం భారీ మొత్తంలో కాకపోయినా మన కాలేజీ ఆవరణలో చేసి అందరికీ కూడా స్ఫూర్తిని కలిగిద్దాం, జాగృతిని కలిగిద్దాం అందరినీ.
రోగం వద్దు, యోగానే ముద్దు.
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 ఓం యోగా. ఓంతో స్టార్ట్ అవ్వాలి. దేంతో స్టార్ట్ చేస్తే?